ఇదివరకే మనం చాలాసార్లు ఆయన ప్రసంగాలను అభ్యర్థించాము, ఆయన ప్రసంగించారు. అయితే ఈరోజు కొంతమంది కొత్త వాళ్ళు ఉన్నారు కనుక చక్రవర్తిని గురించి కొన్ని మాటలు. ఆయన 50 సంవత్సరాల దగ్గర దగ్గర ఉన్నారు. 1976 జూన్ 30న జన్మించారు. మెదక్ జిల్లా గుమ్మడిదల అనే గ్రామంలో ఆయన అలిమేలు మంగతాయారు సంపత్ కుమారాచార్య దంపతులకు కుమారుడిగా జన్మించారు. నల్లాన్ చక్రవర్తుల అనేది వాళ్ళ ఇంటి పేరు. ఆయన హైదరాబాదులో, మద్రాసులో, తిరిగి మళ్ళా హైదరాబాదులో తన విద్యాభ్యాసం కొనసాగించారు. 5వ తరగతి దాకా హైదరాబాద్లో చదువుకొని మద్రాసులో ద్రావిడ ఆగమాలను అధ్యయనం చేశారు. 1989 నుంచి ఆంధ్ర సారస్వత పరిషత్తులో ఆయన విశారద చేశారు. అక్కడే బిఏ, ఓరియంటల్ బిఏ లిటరేచర్లో చేశారు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఎంఏ పిహెచ్డి చేశారు. హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో ఎంఫిల్ చేశారు. ఆంధ్ర విద్యాలయ కళాశాల దోమలగూడలో తెలుగు శాఖలో ఆయన 14 సంవత్సరాలు అధ్యాపకుడిగా పనిచేసి ఆ తర్వాత నిజామాబాద్లో తెలంగాణ విశ్వవిద్యాలయంలో సహాయ ఆచార్యులుగా ప్రవేశించారు. ఆయన చాలా చిన్న వయసులోనే చాలా సీనియర్ మోస్ట్ రచయితలు చేయాల్సినంత కృషి చేశారు, చేస్తున్నారు. ముఖ్యంగా తెలుగు సాహిత్య విమర్శ పరిణామాలను గమనిస్తున్న వాళ్ళల్లో మనం ఎస్వి రామారావు గారి గురించి మాట్లాడుకున్నాము. జీవి సుబ్రహ్మణ్యం గారు, ముదిగొండ వీరభద్రయ్య గారు, కోవెల సంపత్ కుమార్ ఆచార్య గారు, ఇక్కడ మా బ్రహ్మానంద, ఇలాంటి వాళ్ళు కొంతమంది తెలుగు సాహిత్య విమర్శను ప్రత్యేకంగా కృషి చేసిన వాళ్ళు ఉన్నారు. ఆ వరుసలో మనకు చక్రవర్తి వస్తున్నారు. ఆయన పరమయోగి విలాసం విశిష్టాద్వైత తత్వం అనే గ్రంథాన్ని, లక్ష్మణరేఖ అనేటువంటి వ్యాస సంపుటాన్ని, వ్యాసచక్రం, కవిత్వానుసంధానం, నవ్య సంప్రదాయ సాహిత్యం, ప్రతిబింబం, అధివిమర్శ వ్యాసాలు, కోవెల సంపత్ కుమారాచార్య అనేటువంటి ఒక మోనోగ్రాఫు, సక్షక్రం అనేటువంటి విమర్శ గ్రంథాలు రాశారు. ఆయన మహర్షి బాదరాయణ వ్యాస సమ్మాన్, తెలుగు విశ్వవిద్యాలయం వారి పురస్కారము, పొలకలూరి ఇనాక్ గారు స్థాపించినటువంటి